Welcome to Aarush Eduzone. మరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అతి త్వరలో జాబ్ క్యాలెండర్ అయితే రాబోతుంది. మరి ఈ నెలలో జాబ్ క్యాలెండర్ ఏదైతే రాబోతుందో ఈ జాబ్ క్యాలెండర్లో ఖచ్చితంగా ఫిల్ చేయబోయేటువంటి వేకెన్సీస్ మనం చూసుకుంటే jailer vacancies, jailers in prisoners. ఎందుకనంటే ఈ వేకెన్సీస్ అనేటువంటివి రెండు వేల పదిహేడు తర్వాత ఇప్పటి వరకు ఫిల్ చేయలేదు. అందువల్ల చాలా వేకెన్సీస్ ఉన్నాయని వీటిని త్వరలో ఫిల్ చేయబోతున్నామని మనకు గౌరవ హోమ్ మినిస్టర్ గారు చెప్పడం అయితే జరిగింది. సో మరి ఈ హోమ్ మినిస్టర్ గారు ఏమని చెప్పారు అని చూసుకున్నట్లయితే మనకి జైళ్ల శాఖలో వేకెన్సీస్ ఏవైతే ఉన్నాయో ఆ జైళ్ల శాఖలో వేకెన్సీస్ని ఫిల్ చేయడానికి చర్యలు ప్రారంభించాము. ఎందుకనంటే న్యాయశాఖ అదేవిధంగా హోంమంత్రిత్వ శాఖ రెండూ కూడా పవర్ అంటే పర్ఫెక్ట్గా వర్క్ చేసేటువంటి సమర్థంగా పనిచేసే విధంగా ఈ వేకెన్సీస్ భర్తీ చేయడానికి చర్యలు తీసుకుంటున్నాము అని ఆవిడ ప్రకటించడం జరిగింది. దీన్ని బట్టి మనకి గత ప్రభుత్వంలో ఒక్క వేకెన్సీ కూడా ఫిల్ చేయకుండా అంతకుముందు ఎప్పుడో రెండు వేల పదిహేడులో ఫిల్ చేసినటువంటి జైలర్స్ ఏవైతే ఉన్నాయో ఈ జైలర్స్ కూడా మనకి ఫిల్ చేయబోతున్నారు హండ్రెడ్ పర్సెంట్. మరి ఈ జైలర్స్ నోటిఫికేషన్ అనేటువంటిది ఏ విధంగా ఉంటుంది, ఖాళీలు ఎలా ఉంటాయి, అదేవిధంగా మనకి క్వాలిఫికేషన్స్ ఏంటి, ప్రిపరేషన్ ఏంటి అనేటువంటిది ఇక్కడ వీడియోలో అయితే మనం డిస్కస్ చేయబోతున్నాం. జనరల్గా jailers, jail wardens, jail warden constable తరహా జైలర్స్ అనేటువంటిది ఎస్ఐ కేటగిరీలో ఉంటుంది. ఈ జైలర్ వేకెన్సీస్ ఎప్పుడు కూడా మనకు జైలర్స్ ఇన్ ప్రిజన్ అనేటువంటిది ఉమెన్, మహిళలు, అదేవిధంగా అసిస్టెంట్ మ్యాటర్న్ ప్రిజన్స్, ఇది ఉమెన్ మహిళల్ని అసిస్టెంట్ మ్యాటర్న్ అంటారు, మగ మగవాళ్ళని డిప్యూటీ జైలర్ అని అంటారు అనమాట. డిప్యూటీ జైలర్, జైలర్స్ ఉద్యోగాలకి వేక మనకు ఎస్ఐ కానీ నోటిఫికేషన్తో కలిపి అయితే ఇస్తారు. సో మరి వీటికి సంబంధించి పూర్తి వివరాలు మనకి తెలుసుకునే ముందు Aarush Eduzone integrated mentorship program అసలు ఎలా ప్రిపేర్ అవ్వాలి, how to prepare అయినటువంటి తెలియని వాళ్ళకి, ఇంటి దగ్గర కూర్చొని ప్రిపేర్ అయ్యే వాళ్ళకి, ఆఫ్లైన్ కోచింగ్కి వెళ్ళలేనటువంటి పరిస్థితి ఉన్న వాళ్ళకి, మహిళలకి, పార్ట్ టైం ఎంప్లాయీస్కి, పోలీస్ అవ్వాలనేటువంటి లక్ష్యంతో కసిగా ప్రిపేర్ అవుతున్నటువంటి ఆస్పిరెంట్స్కి, రానున్నటువంటి జాబ్ క్యాలెండర్లో ఒక్క జాబ్ నాదే అనేటువంటి ప్రిపేర్ అవ్వనటువంటి ఆస్పిరెంట్స్కి the best programme మనం డిజైన్ చేస్తాం. రెండు సంవత్సరాల వ్యాలిడిటీతో రెండు సంవత్సరాల వ్యాలిడిటీతో ఈ ప్రోగ్రామ్ ఉంటుంది. ఒక వ్యక్తి జాయిన్ అయితే అతని యొక్క ఎన్ని గంటలు చదవగలడు, ఎప్పుడెప్పుడు చదవగలడు అని తెలుసుకొని అతనికి అనుగుణంగా షెడ్యూల్, షెడ్యూల్కి అనుగుణంగా మెటీరియల్, మెటీరియల్కి అనుగుణంగా క్లాసులు, the best legendary faculty క్లాసులు, క్లాసులు ఇచ్చిన తర్వాత ప్రతిరోజు టెస్టు, టెస్ట్ అయిన తర్వాత ఆరు రోజులు అయిన తర్వాత ఏడో రోజు రివిజన్, రివిజన్ టెస్ట్, అబాండెంట్గా బిడ్ బ్యాంకులు, అదేవిధంగా వ్యక్తిగతంగా పర్యవేక్షణ, మార్కులు తగ్గితే మోటివేట్ చేయడం, ఇలా ఏ టు జెడ్ కంటెంట్తో the best programme offline తరహా ఆన్లైన్ కోచింగ్ మనం మాత్రమే స్టార్ట్ చేసాం. రెండు సంవత్సరాల వ్యాలిడిటీ, ఫీజు కేవలం రెండు వేలే. ఆసక్తి ఉన్న వాళ్ళు డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. అతి త్వరలో కొత్త బ్యాచ్ అయితే స్టార్ట్ చేస్తున్నాం. అదేవిధంగా మరి ఈ యొక్క డిప్యూటీ జైలర్, అదేవిధంగా అసిస్టెంట్ మ్యాటర్న్ పోస్టులు కనుక చూసుకుంటే ఎస్ఐ ఉద్యోగాలతో కలిపి నోటిఫికేషన్ అయితే ఇస్తారు. లేదంటే వేకెన్సీస్ ఇవి ఫిల్ చేయాల్సినటువంటి అవసరం అత్యధికంగా ఉంది కాబట్టి ఉంది అనుకుంటే ఆ నోటిఫికేషన్ కంటే ముందు వీటిని సపరేట్గా కూడా ఇచ్చేటువంటి ఛాన్స్ అయితే ఉంది. మరి వయో పరిమితి చూసుకుంటే ఇది ముప్పై రెండు సంవత్సరాల వరకు కూడా అప్లై చేసుకోవచ్చండి.
అంటే మనకు ఎస్ఐ ఉద్యోగాలకు లిమిటెడ్ ఏజ్ అనేటువంటిది ఉంటుంది, కానీ ఇక్కడ ముప్పై రెండు వరకు కూడా అప్లై చేసుకోవడానికి అవకాశం అయితే ఉంటుంది జైలర్స్కి. అదేవిధంగా హైట్లో కూడా మూడు సెంటీమీటర్ల రిలాక్సేషన్ కూడా ఉంటుంది నార్మల్ ఎస్ఐతో పోలిస్తే. కాబట్టి యూనిఫామ్ వేసుకోవాలి, ఎస్ఐ స్థాయి ఉద్యోగాలు చేయాలి. బట్ నాకు వెయిట్ హైట్ ఒక సెంటీమీటర్ తక్కువ ఉంది, లేదా నా ఏజ్ రెండేళ్ళు పెరిగిపోయింది అనుకున్న వాళ్ళకి ఇదే ఆప్షన్, ఇంతకు మించి ఆప్షన్ లేదనమాట. జైలర్కి ప్రిపేర్ అవ్వచ్చు. సో ఈ జైలర్ ఉద్యోగాలకు సంబంధించి ముప్పై రెండు సంవత్సరాలు, ఎస్సీ ఎస్టీ బీసీలకు మరొక ఐదు సంవత్సరాలు, ముప్పై ఏడు సంవత్సరాల వరకు కూడా మీరు అప్లై చేసుకోవచ్చు. మరి ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ ఏముండాలి అంటే డిగ్రీ ఉంటే సరిపోతుంది. అది సాధారణమైన డిగ్రీ, ఏ డిగ్రీ అయినా పర్వాలేదు. మీరు టెన్త్ చదవలేదు, ఇంటర్ చదవలేదు, డైరెక్ట్ డిస్టెన్స్ ఎడ్యుకేషన్లో డిగ్రీ చేశారు అయినా పర్వాలేదు. మీరు డిగ్రీలో నార్మల్ మార్కులతో పాస్ అయ్యారు, జస్ట్ నార్మల్ మార్కులతో పాస్ అయ్యారు అయినా పర్వాలేదు. మీరు డిగ్రీ క్వాలిఫై అయ్యి ఉండి ఉంటే సరిపోతుంది అనమాట, గుర్తుపెట్టుకోండి. సాధారణ డిగ్రీ ఏ డిగ్రీ చేసినా అది యూజీసీ రికగ్నైజ్డ్ యూనివర్సిటీ నుండి చేసి ఉండాలి. నెక్స్ట్ చూసుకున్నట్లయితే మరి ఫిజికల్ ఎఫిషియన్సీ, ఇది యూనిఫామ్ ఉద్యోగం కాబట్టి ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్ట్ ఉంటుంది, ఫిజికల్ మెజర్మెంట్ టెస్ట్ కూడా ఉంటుంది. మరి ఫిజికల్ మెజర్మెంట్ టెస్ట్లో కనుక చూసుకుంటే హైట్ అనేది వన్ సిక్స్టీ ఎయిట్ సెంటీమీటర్స్, అదేవిధంగా చెస్ట్ అనేటువంటిది ఎనభై ఏడు సెంటీమీటర్లు ఖచ్చితంగా ఉండాలి. ఓకే, అదేవిధంగా ఇక ఎవరైతే ఎస్సీ ఎస్టీలు ఉన్నారో విశాఖపట్నం, విజయనగరం, శ్రీకాకుళం, ఈస్ట్ గోదావరి, వెస్ట్ గోదావరి జిల్లాల్లో వాళ్ళకి height one one sixty four centimetres out of one sixty ఎయిట్లో వన్ సిక్స్టీ ఫోర్ ఉంటే చాలు ఎస్టీ అభ్యర్థులకి, ఆ జిల్లాల్లో ఉండే ఎస్టీలకు మాత్రమే. చెస్ట్ ఎనభై మూడు ఉంటే సరిపోతుంది అనమాట. అదేవిధంగా అమ్మాయిలు నూట యాభై నాలుగు సెంటీమీటర్ల హైట్ ఉండాలి, వెయిట్ ఫార్టీ ఫోర్ కంటే ఎక్కువ ఉండాలి, వెయిట్ ఉండాలి. ఓకే, ఇక మరి ఇక్కడ పేపర్స్ చూసుకున్నట్లయితే మనకి first preliminary exam, physical efficiency test, తర్వాత ఫస్ట్ ప్రిలిమినరీ ఎగ్జామ్ అనేటువంటిది ఉంటుంది. ప్రిలిమినరీ ఎగ్జామ్లో ఫస్ట్ పేపర్ అర్థమెటిక్ అండి, రెండు పేపర్లు ఉంటాయి ప్రిలిమినరీలో. వంద ప్రశ్నలు ఉంటాయి అర్థమెటిక్ అండ్ రీజనింగ్కి వంద ప్రశ్నలు ఉంటాయి. అదేవిధంగా పేపర్ టూ చూసుకుంటే జనరల్ స్టడీస్, ఫిజిక్స్, మనకి history, geography, economy, polity, current అఫైర్స్తో కూడినటువంటి జనరల్ స్టడీస్, ఇది ఒక వంద మార్కులకు ఉంటుంది. రెండు సబ్జెక్ట్స్లోనూ సపరేట్ సపరేట్గా ఖచ్చితంగా క్వాలిఫై అయ్యి తీరాల్సిందే. ఓకే, నెగిటివ్ మార్క్స్ ఉంటాయి, సారీ నెగిటివ్ మార్క్స్ ఉండవు ఎస్ఐ ఎగ్జామ్. ఇక నెక్స్ట్ చూసుకున్నట్లయితే ఇక్కడ ఈ ప్రిలిమినరీ ఎగ్జామ్ అనేటువంటిది క్వాలిఫై అయిన తర్వాత మనకి ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్ట్ ఉంటుంది. ఫిజికల్ ఎఫిషియన్సీ తర్వాత physical efficiency test, physical efficiency, physical measurement test తర్వాత మెయిన్స్ ఎగ్జామ్ ఉంటుంది. సో మనకి ఈ సిలబస్ ప్రిలిమినరీకి సంబంధించి సిలబస్ చూసుకుంటే అర్థమెటిక్లో మనకి ratio and proportion, averages, percentages, wages ఏదైతే ఉంటుందో ఇవన్నీ కూడా. రీజనింగ్లో చూసుకున్నప్పుడు similarity, analogy, analysis, judgement, decision making ఇవన్నీ ఉంటాయి. ఇక జనరల్ స్టడీస్కి చూసుకుంటే general science, current affairs, history, geography, geography of India, Indian polity ఇవన్నీ కూడా మనకు ఉంటాయి. తర్వాత మనకి పేపర్ టూ అంటే మెయిన్స్కి ఎగ్జామ్కి వెళ్ళినప్పుడు పేపర్ వన్ ఇంగ్లీష్ ఉంటుంది. ఇది క్వాలిఫై అయితే సరిపోతుంది. ప్రిలిమినరీ క్వాలిఫై అయ్యాక అంటే ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్ట్ మనకి ప్రిలిమినరీ అయ్యాక ఫిజికల్ మెజర్మెంట్ టెస్ట్ ఉంటుంది. మెజర్మెంట్ టెస్ట్ అయ్యాక ఎఫిషియన్సీ టెస్ట్ ఉంటుంది. అది కూడా క్వాలిఫై అయితే మిమ్మల్ని మెయిన్స్కి తీసుకొస్తారు. మెయిన్స్లో పేపర్ వన్ ఇంగ్లీష్, ఇది general English tenth class standard ఉంటుంది. క్వాలిఫై మాత్రమే అయితే సరిపోతుంది. ఈ మార్క్స్ ఎక్స్ట్రా వచ్చినా మిమ్మల్ని క్యాలిక్యులేట్ చేయరు. ఇక్కడ essay writing, précis writing, general grammar అనేటువంటిది ఉంటుంది. తెలుగు పేపర్ టూ ఉంటుంది. ఇది కూడా క్వాలిఫై అయితే సరిపోతుంది. ఈ రెండు కూడా వంద మార్కులకు ఉంటాయి. ఈ క్వాలిఫై మాత్రమే. ఇక పేపర్ త్రీ చూసుకుంటే అర్థమెటిక్ మనకి డిగ్రీ రేంజ్లో ఉంటుంది. అర్థమెటిక్ అండ్ మెంటల్ ఎబిలిటీ రెండు వందల మార్కులకి. తర్వాత మరొక పేపర్ పేపర్ ఫోర్ చూసుకుంటే జనరల్ స్టడీస్ ఉంటుంది. ఈ జనరల్ స్టడీస్ రెండు వందల మార్కులకి మరొక పేపర్ అనేటువంటిది ఉంటుందన్నమాట. ఈ విధంగా నాలుగు పేపర్స్, బట్ నాలుగు పేపర్స్లో రెండు క్వాలిఫై అయితే సరిపోతుంది. రెండు మీ మార్కులు బేస్ చేసుకుని మీకు ఉద్యోగం డిసైడ్ అవుతుంది. ఇక ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్ట్ చూసుకున్నట్లయితే హండ్రెడ్ మీటర్స్ రన్నింగ్ అనేటువంటిది, సిక్స్టీన్ హండ్రెడ్ మీటర్స్ రన్నింగ్ అనేటువంటిది, లాంగ్ జంప్ అనేటువంటిది నిర్దేశించినట్టు బేస్ చేసుకుని మీరు వాటిని క్వాలిఫై కావాల్సి ఉంటుంది. లాంగ్ జంప్కి హండ్రెడ్ మీటర్స్ లాంగ్ జంప్కి మనకి మూడు ఛాన్స్లు అయితే ఇవ్వడం అయితే జరుగుతుందన్నమాట. సిక్స్టీన్ హండ్రెడ్ మీటర్స్ కూడా మీరు పూర్తి చేయాల్సి ఉంటుంది ఎయిట్ మినిట్స్లో. అదేవిధంగా హండ్రెడ్ మీటర్స్ రన్నింగ్ ఫిఫ్టీన్ సెకండ్స్లో మీరు కంప్లీట్ చేయాల్సి ఉంటుంది. సో ఈ విధంగా ఫిజికల్ ఫస్ట్ మనకి సెలక్షన్ ప్రాసెస్ చూసుకుంటే ప్రిలిమినరీ ఎగ్జామ్ రెండు పేపర్లతో, అదైన తర్వాత physical measurement test one sixty eight centimetre చూస్తారు. ఆ తర్వాత ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్ట్ మనకి hundred metres eight sixteen hundred metres long jump conduct చేస్తారు. దాని తర్వాత మీకు మెయిన్స్ ఎగ్జామ్, మెయిన్స్ ఎగ్జామ్లో ఫోర్ పేపర్స్ ఉంటాయి. తెలుగు ఇంగ్లీష్ క్వాలిఫై అయితే సరిపోతుంది. మిగిలిన రెండు పేపర్లు జన మనకి అర్థమెటిక్ అండ్ జనరల్ స్టడీస్ ఏవైతే ఉన్నాయో ఈ పేపర్స్ మీరు విజేతలా కాదా, మీకు ఈ ఉద్యోగం రావాలా లేదా అనేటువంటి డిసైడ్ అవుతుంది. ఇది అయిన తర్వాత మనకు మెడికల్ టెస్ట్ ఉంటుంది. ఇక్కడ కలర్ బ్లైండ్నెస్ అనేటువంటి చూస్తారు. అదేవిధంగా విజన్ సిక్స్ బై సిక్స్ అనేటువంటిది, నియర్ వే అయితే ఫైవ్ బై ఫైవ్ అనేటువంటిది ఉండాలి. పీజియన్ చెస్ట్, నాక్ నీస్ ఇలాంటివి ఉండకుండా ఉంటే మీకు ఎలిజిబుల్ అవుతారనమాట. ఫైనల్గా ఈ ప్రాసెస్ అంతా చేసి మిమ్మల్ని జైల్ అసిస్టెంట్ జైలర్గాను మీకు తీసుకునేటువంటి ఛాన్స్ అయితే ఉంటుందన్నమాట. కాబట్టి ఈ నోటిఫికేషన్ త్వరలో రాబోతుంది. కాబట్టి ఆస్పిరెంట్స్ సిన్సియర్గా ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి. కసిగా ఈ ఇయర్ రెండు వేల ఇరవై ఐదు అయ్యేలోపు నేను గవర్నమెంట్ ఎంప్లాయ్ అవ్వాలి అని ఒక టార్గెట్ పెట్టుకొని ప్రిపేర్ అవ్వండి. మిగిలిన అన్ని వచ్చే డిస్ట్రాక్షన్స్ అన్నింటినీ కూడా పక్కన పడేసేయండి. సో మీరు ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి. మాతో ట్రావెల్ చేస్తూ ప్రిపేర్ అయ్యి సక్సెస్ అవ్వాలనుకుంటే డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. Thank you.